హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఇది పార్ట్ టూ వీడియో అండి. హెయిర్ ఆయిల్ ముందు వీడియోలో ఆకులన్నీ కలెక్ట్ చేసుకొని అండ్ ఇంకా దాన్ని సపరేట్ చేసుకొని దేనికి దానికి వాష్ చేసి ఇప్పుడు హెయిర్ ఆయిల్ చేసుకుంటున్నాను. కలబంద ఒకటి యాడ్ చేసుకున్నాను. చూడండి, చాలా బాగా వర్క్ అయింది ఆయిల్ అయితే నాకు. అన్నీ మొత్తం ఆల్ గ్రీనరీ అండ్ ఇంకా హైబిస్కస్ కూడా వేసుకున్నాను. చాలా టైం పట్టింది ఇలా చేయడానికి. అసలు ఇంత ఈ చిన్న వీడియోలో పెట్టాలంటే చాలా ఫాస్ట్గా రికార్డ్ చేసాం ఇదంతా. ఆయిల్ ప్రాసెస్ కూడా చూడండి ఒకసారి. నేను న్యాచురల్గా కోకోనట్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు దగ్గరలో ఒక మిల్లు ఉంది, ఆ మిల్లులోనే ఆడుతున్నారు హెయిర్ ఆయిల్. ఇది చాలా అంటే చాలా ప్యూర్గా ఉంది. మా బాబుకి కూడా కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తున్నాను. వాడి హెయిర్ కూడా నేను వీడియోలో పెడతాను. ఇప్పుడు వన్ ఇయర్ వచ్చింది బాబుకి మొన్ననే. నైన్త్ మంత్లో గుండు చేయించాము అండ్ ఇంకా వాడికి తొందరగానే హెయిర్ వచ్చింది. ఆయిల్ యూజ్ చేసాను కోకోనట్ ఆయిల్ వాడికి. వాడి వీడియో అయితే పెడతాను. ఇక్కడైతే చూడండి, ఆయిల్ మిక్స్ చేసేసి ఇందులో నేను మళ్ళీ మస్టర్డ్ ఆయిల్, హెయిర్ ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాను కోకోనట్ ఆయిల్తో పాటు. అది కూడా చాలా బాగా వర్క్ అవుతుంది హెయిర్కి. మొత్తం అన్ని అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను ఇందులో హెయిర్ ఆయిల్కి. రిజల్ట్ అయితే బాగుంది. నాకు హెయిర్ లాస్ కూడా తగ్గింది. ఆఫ్టర్ డెలివరీ తర్వాత హెయిర్ చాలా లాస్ అయిపోయింది. ఆ హెయిర్ కూడా నేను మీకు వీడియోలో పెడతాను చూడండి. ఇప్పుడైతే చాలా మట్టుకు తగ్గింది నాకు. చూస్తున్నారుగా, ఫ్లాక్స్ సీడ్స్, ఆనియన్ అండ్ ఇంకా మెంతులు, రోజ్మేరీ కూడా వేసుకున్నాను ఇందులో. చాలా అంటే చాలా బాగా వర్క్ అయింది ఆయిల్ నాకు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను ఇందులో. ఫైనల్గా ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ గ్రీన్ కలర్లో వచ్చింది మనకి హెయిర్ ఆయిల్ అయితే. స్టవ్ ఆఫ్ చేసుకొని అండ్ ఇంకా మూత పెట్టుకొని ఓవర్ నైట్ అలా ఉంచేసేయండి. నెక్స్ట్ మార్నింగ్ ఇంకా డార్క్ గ్రీన్ అవుతుంది ఆయిల్. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి ఎలా ఉందో ఆయిల్. మనం ఇలా ఆయిల్ని వడకట్టేసుకోండి. హెయిర్ ఆయిల్ అయితే స్ట్రెయిన్ చేసుకుంటున్నాను నేను. చేసుకున్న తర్వాత ఇది ఒక బాటిల్ కంటైనర్లో వేసుకుని స్టోర్ చేసుకున్నా. ఎవరికైనా హెయిర్ ఆయిల్ కావాలంటే కామెంట్ పెట్టండి. తర్వాత నేను నా పర్సనల్ నెంబర్ అయితే పెడతాను మీకు, దానికి వాట్సాప్ చేయండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి హెయిర్ ఆయిల్. చూసారుగా, నేను అన్నీ న్యాచురల్గానే యూస్ చేస్తున్నాను హెయిర్కి. యూస్ చేశాక నాకు చాలా బాగా రిజల్ట్ వచ్చింది హెయిర్ అయితే. లైట్ వేయడం వల్ల కొంచెం అలా వచ్చింది. ఇలా బాటిల్లోకి స్టోర్ చేసుకున్నాను నేను. హెయిర్కి అప్లై చేసుకొని టూ డేస్ ఆయిల్ హెయిర్తో ఉంటే థర్డ్ డేనే మార్నింగ్ నేను హెడ్ బాత్ చేసేస్తాను న్యాచురల్ షాంపూతో. అండ్ అది కూడా వీడియో అప్లోడ్ చేశాను మీకు.